నమస్తే, నేను మీ సతీష్. గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో చట్టాల్ని అతిక్రమించి, నిబంధనలు ఉల్లంఘించి, సర్వీస్ రూల్ బుక్ ఏం చెప్తుంది అనేటువంటిది కూడా పక్కన పెట్టి ఐపీఎస్లుగా కాక వైపీఎస్లుగా మెలిగినటువంటి ఐపీఎస్ అధికారులు మరి ఈ రోజున అరెస్ట్ అవుతున్నటువంటి వైనం, అటు పిఎస్ఆర్ ఆంజనేయులు ఇప్పటికే డీజీ క్యాడర్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన అరెస్ట్ ఒకవైపున సంచలనంగా మారగా, తాజాగా పివి సునీల్ కుమార్ ఇంకా మరికొంతమంది అధికారులు అరెస్ట్ కాబోతున్నారు అని వినిపిస్తున్నటువంటి వార్తలు మాత్రం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. మరి ఈ ఐపీఎస్ అధికారులు మరి ఏదైతే యూపీఎస్సీ నుంచి నియమితులై వచ్చిన వాళ్ళు, మరి సివిల్స్ సాధించడానికి ఎంతో కష్టపడ్డటువంటి వాళ్ళు, ఇంతకాలం సర్వీస్లో ఒక మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఈ ఐదేళ్ల పాలనలో ఏ రకంగా మారిపోయారు, మరి ఈ రకమైనటువంటి పరిణామాలు భవిష్యత్తుకి ఎలాంటి నిర్దేశాన్ని ఇవ్వబోతా ఉన్నాయి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఒక ఐఏఎస్ కావచ్చు, ఒక ఐపీఎస్ కావచ్చు, వాళ్ళు సివిల్స్ స్కోర్ చేసి వాళ్ళు పాస్అవుట్ అయ్యి రావటానికి లేదా ఆ విధుల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళకు ఉండేటువంటి రూల్ బుక్ చెప్పేవి అవి పాటించడం మానేసి మరి గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో చేసినటువంటి అరాచకాలు చూసాం. మరి ఈ రోజున అదే ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారుల మీద కేసులు నమోదయ్యి అరెస్టులు అవుతున్నటువంటి క్రమంలో కక్ష సాధింపు చర్యలు అంటూ ఒక ప్రచారం బయటకు రావడం, ఒక వాదన వినిపించడం ఎలా చూడాలి?
ఇప్పుడు భారతదేశంలో ఐఏఎస్ లేదా ఐపీఎస్ లాంటి క్యాడర్కి సంబంధించిన వ్యక్తుల్ని సస్పెండ్ చేసిన సంఘటన ఫస్ట్ గుజరాత్లో జరిగింది. ఒక ఎన్కౌంటర్ విషయానికి సంబంధించి ఇద్దరు ఐపీఎస్ని సస్పెండ్ చేశారు. దాని తర్వాత జరిగింది ఆంధ్రప్రదేశ్లో ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులను సస్పెండ్ చేయటం అనేది ఒక సంచలనమైన విషయంగా మనం చెప్పవచ్చు. దీని ద్వారా అంటే టోటల్గా ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళందరూ కరప్టెడ్, లేకపోతే అందరూ రాజకీయ లబ్ధి కోసం అధికార దుర్వినియోగం చేశారు అని మనం అనకూడదు, జనరిక్ స్టేట్మెంట్. కొంతమంది ఆ వృత్తికి కళంకం తెచ్చారు అని చెప్పవచ్చు, అందరినీ అనలేం కాబట్టి. కొంతమంది విషయానికి ప్రస్తావనకు వచ్చినప్పుడు మనకి ప్రధానంగా ఆలోచించే నిష్పక్షపాతంగా చూసినప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు వైపీఎస్ ఐపీఎస్ ఆయన ఐపీఎస్, తర్వాత కాంతి రాణా టాటా, గున్ని విశాల్ గున్ని, ఇప్పుడు సునీల్ పివి సునీల్ కుమారు, ఇట్లా రకరకాల మంది ఇందులో కేసుల్లో ఇరుక్కున్నారు.
అదే పివి సునీల్ కుమార్,
ఇది ఫస్ట్ కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు ఆయన చెప్పింది చెప్పినట్టు అధికార దుర్వినియోగం చేసి ఐఏఎస్ ఆఫీసర్స్ జైలు పాళ్ళై జైలు జీవితం గడిపి ఐఏఎస్ శ్రీలక్ష్మి అటువంటి లిస్టు కూడా మన దగ్గర ఉంది. అక్క అక్కడే స్టార్ట్ అయింది, ఇది కొత్త కాదు అంటున్నా నేను.
విపి ఆచార్య కావచ్చు,
దానికి కొనసాగింపు ఇది. తండ్రి గారు పరిపాలించినప్పుడు కూడా ఉంది ఈ సిస్టమ్. ఇప్పుడు దానికి కొనసాగింపుగా వైఎస్ జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో వీళ్ళు విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం ఎందుకు చేశారంటే, పదవి పెరుగుతుందా, ప్రమోషనా? లేదు. ఆయన కళ్ళల్లో ఆనందం చూస్తే అడిషనల్గా లంచాల రూపంలో పైసలు వస్తాయా? లేదు. ఇంకేమన్నా ఇతరత్ర రీజన్స్ ఉండి ఉండవచ్చు. రెండోది, వీళ్ళు సెంట్రల్ రిక్రూట్ చేసుకున్న అధికారులు. These people will be governed by Central Service Rules nineteen sixty nine. ఆ విధంగా ఉండవలసిన వాళ్ళు ఈ లోకల్ రాజకీయ నాయకులు ప్రలోభాలకి లోబడి ఎందుకు ఈ విధంగా చేస్తున్నారని మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు PSR Anjaneyulu గురించి ప్రస్తావించారు. ఆయన డీజీపీ క్యాడర్కి సంబంధించిన ఆ ర్యాంకు, ఆ రేంజ్ ఉన్నటువంటి వ్యక్తి. ఆయన nineteen ninety two I P S batch అధికారి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఐ డీజీపీగా ఉన్నటువంటి గుప్తా డీజీపీ ర్యాంకు, ఈయన కూడా సేమ్ అదే ర్యాంకులో ఉన్నటువంటి వ్యక్తి. యాక్చువల్గా ఆ ప్లేస్కు రావాల్సినటువంటి వ్యక్తి. మరి ఏమైందో ఆలోచన మనకు తెలియదు. అంటే ఇంకొక ముప్పై సంవత్సరాలు జగన్ రెడ్డి గారు ఉంటారు, ఈయనకి మళ్ళీ ప్రమోషన్ వస్తుందా లేకపోతే ఇన్కమ్ వస్తుందా తెలియదు. ఆయన హైదరాబాద్లో ఆయన ఇల్లు రెండున్నర ఎకరాల్లో ఉందంటున్నారు ఫామ్ హౌస్లో.
అవును, మోయినాబాద్.
మరి ఒక ఐపీఎస్ ఆఫీసర్కి అది ఎలా సాధ్యమో మనకు తెలియదు. మనమేం కామెంట్ చేయట్లేదు, కానీ ఆశ్చర్యాన్ని అయితే వ్యక్తం చేస్తున్నా. మరి ఈయన పరి ఈయన బ్యాక్గ్రౌండ్ ఒకసారి మనం పరిశీలించినట్టయితే, కర్నూలులో ఎస్పీగా పరిపాలి అధికారంలో ఉన్నప్పుడు సంధ్య అనే ఒక అమ్మాయితో కొంత కేసులు లొల్లి పంచాయతీ అయింది. Number one. Number two, పంద్రా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ స్వాతంత్ర దినోత్సవం రోజు లిక్కర్ పార్టీ చేసి ఒక్కసారిగా సంచలనం సృష్టించాడు. నంబర్ త్రీ, ఈయన రూడ్ బిహేవియర్కి హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒకరోజు మొత్తం కోర్టులో నుంచోబెట్టింది, స్టాండింగ్ యాజ్ ఎ పనిష్మెంట్. ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారి అరెస్టు చేయటానికి యాభై మూడు రోజులు జైల్లో పెట్టడానికి వ్యూహం రచించి ఆ విధంగా చేసేటట్టు చేసింది, ప్రధాన పాత్ర పోషించింది ఈయన. అచ్చెన్నాయుడు గారి అరెస్ట్ శ్రీకాకుళంలో అరెస్ట్ చేసి హెల్త్ బాగలేకపోతే రోడ్డు మార్గంలో విజయవాడ దాకా తీసుకొచ్చి హరాస్మెంట్ చేసి టార్చర్ చేసిన దాంట్లో సూత్రధారి ఈయన. అన్నిటికంటే ముఖ్యంగా మ అప్పట్లో ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేసి కాళ్ళు విరగ్గొట్టిన దాంట్లో ఈయన కీ రోల్. ఇంకొకటి, అన్నిటికంటే ముఖ్యంగా ముంబైకి చెందినటువంటి జత్వానీ కేసు, అందులో రూపకల్పన చేసి సీఎం ఆఫీసులో కూర్చొని అధికార దుర్వినియోగం చేసి మిస్యూజ్ ఆఫ్ పవర్ ఈ కాంతి రాణా టాటాని విశాల్ గున్నీని ముంబై పంపించి, ఇక్కడ ఇంకోటి National Security Act nineteen eighty violation. ఎందుకంటే వీళ్ళు ఫ్లైట్ టికెట్స్ ఈ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఫండ్ నుంచి అకౌంట్ నుంచి ఒకరోజు ముందుగానే బుక్ చేశారు. ఆ అధికారం ఎవరికి ఎవరిచ్చారు ఈ ఈ పిఎస్ఆర్ ఆంజనేయులకి? ఈ విధంగా లిస్ట్ అంతా చూసినప్పుడు ఆయనకంటూ ఒక రిమార్క్ ఉంది, అంటే ప్రొఫెషన్లో. ఈ విధంగా ఉన్నప్పుడు చివరి ఆఖరికి వచ్చేసరికి ఈ విధమైన పనిష్మెంట్ తప్పదు. మూడో అంశం చూద్దాం. ఆయన మాటల్లో మనం ఒకసారి పరిశీలించినట్టయితే మిగతా ఇద్దరు బెయిల్కి అప్లై చేసుకున్నారు. జత్వానీ కేసులో విద్యాసాగర్, కుక్కల విద్యాసాగర్ బెయిల్ అప్లై చేసుకున్నాడు, కానీ ఈయన ఇంతవరకు బెయిల్ అప్లై చేసుకోవాలా. ఇంకొక మాట ఈయన ఏమంటున్నాడు, జైలు ఎట్లా ఉంటుందో చూసేద్దాం ఒకసారి అని వచ్చా అన్నాడు. అంటే ఆ విధంగా మాట్లాడటాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలా? ఓవర్ కాన్ఫిడెన్సా, ఇంకేమన్నానా ఏంటి మతలబ్బు? ఇప్పుడు అల్టిమేట్గా ఈరోజు ఆయన పరిస్థితి ఏమైంది? అంత సీనియర్ పొజిషన్లో ఉండి పొజిషన్కే సిగ్గుచేటు కదా. మిగతా ఆఫీసర్స్ కూడా ఇటువంటి సంఘటనల వల్ల కొంత రియలైజేషన్ వస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో జత్వానీ కేసులో విశాల్ గున్ని ఎవరైతే ఉన్నారో ఆయన అప్రూవర్గా మారి రియాలిటీ మొత్తం చెప్పాడు, స్టోరీ అంతా. అందులో భాగంగానే ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయుల వరకు వచ్చింది, సీఎం ఆఫీసులో జరిగింది ఇది జత్వానీ కేసులో డిస్కషన్. సో దాని వెనక ఎవరున్నారు అనేది ఇంకా వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. వచ్చినప్పుడు అసలు మళ్ళీ అల్టిమేట్ కథ అంతా అటు తిరిగి ఇటు తిరిగి అల్టిమేట్ బెనిఫిషరీ ఎవరో తేల్చాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లుగా చెప్పబడుతున్న వీళ్ళు ఈ విధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడటం అనేది పాల్పడితే ఇన్ కేస్ చివరికి జరిగేది ఆయన వల్లభనేని వంశీతో పాటుగా లేదా మిగతా వాళ్ళతో పాటుగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటుగా ఒకే జైల్లో కొలీగ్స్గా జీవితం కొనసాగించవలసి ఉంటుంది.
అంటే ఇక్కడ చూస్తే ఏదైతే మరి మీరు అన్నట్లుగా ఐఏఎస్లు ఐపీఎస్లు తమ బాధ్యతలు నిర్వర్తిస్తూ ప్రజలకు సేవ చేయాలి అనేటువంటి అంకిత భావంతో ఉండాలి. కానీ ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు లాంటి వ్యక్తులు కావచ్చు, పివి సునీల్ కుమార్ లాంటి వాళ్ళు, వీళ్ళు రేపు రాబోయేటువంటి యంగ్ జనరేషన్ అధికారులకి ఒక రోల్ మోడల్స్గా ఉండాల్సినటువంటి వ్యక్తులు. ఇప్పుడు ఇలాంటి వ్యవహార శైలి చూసిన తర్వాత రేపు భవిష్యత్ తరాలకి ఇది ఎలాంటి మెసేజ్ ఇస్తుంది అనుకోవచ్చు?
భవిష్యత్తు తరాలకి లేదా నెక్స్ట్ ఐఏఎస్ ఐపీఎస్ కావాలి అని ఆస్పిరేషన్ ఉన్న వాళ్ళకి వీళ్ళు ఇచ్చే సందేశం ఏంటంటే, ఇట్లా అయితే చేయకూడదు మీరు అని, మేం చేసినట్టు అవినీతికి అధికార దుర్వినియోగానికి మీరు చేయొద్దు అని ఇది ఒక లెసన్, ఇది ఒక కేస్ స్టడీ. అంటే నేనేమంటానంటే ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ స్టడీ సర్కిల్స్లో ఇటువంటి వాళ్ళ కేస్ స్టడీ కూడా కొంత ఎక్స్ప్లెయిన్ చేసి ఇట్లా ఉండకూడదు అని కూడా చెప్పాల్సిన అవసరం ఉంది.